ఇదిగో నా నెత్తి మీద ఉంది నీ కలరు.
అలా కాదురా మామ, నీ నీ మొహానికి ఏమైనా ఎక్కువ నిజం చెప్పాలంటే. ఏ నీకు ఎంతోమంది ఉంటారు కదా బయట, అందులో ఎక్కువ ఏ మనిషి ఒక్కడు అనుకో.
సరే అట్టయితే ఈ అబ్బాయినా?
నేను చె ఈ అబ్బాయి ఈరోజు నీకు చెప్పాను కదా మామ, మా ఫ్రెండ్ అని చెప్పి మా పక్క సందులో ఉంటుంది.
ఆంటీ గ్లామర్ అదిరిందిరా. అవునరా.
ఈ అమ్మాయి నువ్వు లవ్ చేసి ఇప్పుడు నువ్వు ప్రపోజ్ చేసి లవ్ చేసి ఆమెకి ఏదని ఒకటి చెప్పి పెళ్ళి చేసుకో ఈ అమ్మాయికి.
మా అందానికి ఈ అమ్మాయి ఏం నీకు తెలియదా? మా అందం ఎలా, అమ్మాయి పొట్టి బుడమకాయ ఎలాగ ఉంది, ఎట్లా ఉంది?
ఏదే
నాకు అర్థం కాలేదు సార్.
ఈ వట్టిగా మొహం కాడికి ఏం కావాలా? వీడికి తీసుకొచ్చావు.
అబ్బో
బాగానే ఉంటాడు మనోడు, మంచోడే, బాగానే ఉంటాడు.
చీ, నా అందానికి ఐశ్వర్య వచ్చింది అనుకున్నాను, నేనే ఎక్కువ నీ మొహానికి.
ఐశ్వర్య కంటే అంత మించి వస్తారు మా అందం గురించి నీకేం తెలుసు?
నీకు
ఇట్లాంటి డైలాగులు చెప్పే దగ్గర దేన్ని తీసుకొచ్చా? ఇంకా అందగాడు దొరికేవాడుగా.
లేదు మా, ఈ మంచోడు కానీ అమాయకుడు, చాలా అమాయకుడు.
సర్లే చెయ్యి, పరిచయం చెయ్యి.
అరే నీకు చాలా మంచి వాళ్ళని తీసుకురమ్మంటే ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చినావు. నా అందం ఎక్కడ, ఆమె అందం ఎక్కడ ఉందో, పొట్టి బుడమకాయ ఎలాగ ఉంది.
ఇదిగో నా నెత్తి మీద ఉంది నీ కలరు.
అలా కాదురా మామ, నీ నీ కాకి ముఖానికి ఈ అమ్మాయి చాలా ఎక్కువరా.
అరే నా కలర్ గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నా కలరు నీ నెత్తి మీద, నీ కలర్ నా కాలు కింద, అది తెలుసుకోవా సార్ ఫస్ట్.
ఓ
ఫస్ట్ చెప్పు తీయ, తెలిసిద్ది ఏ కలర్లో ఉన్నావు.
చెప్పు తీసినావా?
ఆ కలర్ ఈ ఈ కలర్ ఈ కలర్ రెండు ఒకటే.
రెండు ఒకటి ఎందుకు నీ చూడు నీకు
నీ ఇదిగో నీ కలర్ ఇదిగో నా నెత్తి మీద ఉంది.
ఓరి దీని అసలు.
ఇప్పుడు కలర్ గురించి కాదు, ఇప్పుడు నువ్వు నాకు పరిచయం చేస్తా అని చెప్పి చూడు ఎలా
నా కలరు.
ఇగో మామ, మన బెస్ట్ మా మన ఫ్రెండ్ మా గల్లీలో ఉంటుంది, మనకు తెలిసిన అమ్మాయి, చాలా మంచి అమ్మాయి.
మాట్లాడుతున్నాడో.
నీకు సెట్ చేస్తా, మస్తు ఆస్తుంది.
సెట్ చేస్తాను పెళ్లి చేస్తాను అన్న ఈ నాలుగు కళ్ళ నుంచి పెళ్లి చేద్దాం, నేను చేసుకోను.
నాలుగు కళ్ళు ఎందుకు, నువ్వు రెండు పెట్టుకో, ఎనిమిది కళ్ళు అయితే ఇద్దరికి. చేసుకో అమ్మాయి అంటే
నీ నాలుగు ఇంకో రెండు కళ్ళజోడు పెట్టుకో, నీకు పదవుతాయి. ఇక్కడ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మోహన్ నిండా ఉంటాయి.
అసలు ఈ పొట్టి బుడమకాయ లాగా ఉంది ఈమె, నాకు సెట్ కాదు అసలు. ఏం బాగాలే అసలు.
నీ నీ ముఖానికి ఈ అమ్మాయి దొరకదురా, చెప్పింది నేను అర్థం చేసుకో.
వీళ్ళని దాని మీద నుంచుంటే ఎవడన్నా
ఎలా
అసలు అసలు నన్ను చూసి నువ్వు ఎట్లా అనుకుంటున్నావు?
ఐటే ఉంటాడు.
నా అందం గురించి నువ్వేనా మాట్లాడేది అసలు?
చూశాడా నీది?
ఆయన ఏం చూడలే నేను, జస్ట్ అందం అంటున్నాడు, అందం అందం.
చూశాడు అంటున్నాడు కదా, అందుకని నాకు డౌట్. ఆహా, అందం అందం కనపడుతుంది నాకు కూడా.
అయితే నీకేం లేదు మామ, నువ్వు చెప్పేది నీ మొహానికి ఏమైనా ఎక్కువ నిజం చెప్పాలంటే.
అది నువ్వు అనుకుంటున్నావు అట్లా.
ఎలాగ
నేను ఆల్రెడీ చెప్పినా కదా నీకు మన గురించి మొత్తం తెలుసు కదా. నువ్వు పోయి అంటే ఆస్తి మనకు లెక్కలేనంత.
ఆస్తి ఎంత ఉంది చెప్పు ఫస్ట్. లెక్కలేనంత ఉంటే నువ్వు రాళ్ళ మీద కూర్చుంటావా?
రాళ్ళ మీద అంటే ఇక్కడ వెయిట్ చేయమంటే ఇక్కడ కూర్చున్నా, కానీ ఇసుంటే అమ్మాయిని తీసుకొస్తాను నాకు తెలియదు కదా.
ఎసువంటి అమ్మాయిని నాకు ఏమైనా బొక్కలు ఉన్నాయి అనుకున్నాను, ఎసువంటి అమ్మాయిని తీసుకొచ్చా అంట.
బొక్కలు కాదు, ఇలా ర్యాష్గా మాట్లాడుతున్నావు కదా నువ్వు.
అమ్మ బాబాయ్.
ఏం చెప్పాడు? నేను అందానికి నా కలర్ కంట. నేను ఎట్టున్నా ఆయన ఎట్టున్నాడు? మా
నువ్వు తెల్ల
ఎట్లున్నా
నేను తెల్లగున్నా ఆయన నల్లగున్నా.
బ్లాక్ అండ్ వైట్ టీవీలాగా ఉన్నారు ఇద్దరు మీరు.
మళ్ళీ ఎందుకు బిల్డప్ చేస్తున్నాడు? పరిచి ప్ర నాకు ఈ అబ్బాయిని సెట్ చేస్తానని చెప్పి.
ప్రపోజ్ ఎట్లా ఎట్లా నన్ను కాదు మామ, సెట్ చేసుకో ఈ అమ్మాయితో నడిపివు, ఇప్పటికైతే సెట్ చేసుకో.
ఏదన్నా అయితే నాకైతే సంబంధం లేదు.
నాకు వద్దురా స్వామి,
ఏ
ఏ నీ మొహానికి నువ్వు చెప్తే ఇప్పుడు ఐడియా చెప్పగానే I love you two అంటా అనుకున్నావా?
ఏ అసలు నాకు నచ్చ సెట్ అవుతలే.
కొట్టినా తిట్టినా తాళి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు.
ఏమనుకున్నా కానీ ఇట్లాంటి అమ్మాయి అనుకోలేదు.
ఈ అమ్మాయి మంచిదే, ఈ అమ్మాయి కూడా మంచిదే.
మేమిద్దరం కలిసి ఏదో పెద్ద నిన్ను సెట్ చేస్తాడని చెప్పి తీసుకొచ్చాడు గొప్పగా చెప్పి.
కాకపోతే మన ఈ అమ్మాయి పక్కన సందులోనే ఉంటుంది, కొంచెం కొంటె పిల్లలే.
ఉమ్.
ఇప్పుడు ఈ అబ్బాయి ఎవరో దగ్గరికి అమ్మాయి దగ్గరికి వెళ్ళొచ్చున్నా, అక్కడ లిఫ్ట్కి అంటుంది.
మనోడు అందం అలాంటిది.
అవును, అందానికి ఆధార్ కార్డుగా నాకు వద్దులే, డైలాగ్ కూడా రావట్లేదు.
ఆ,
ఇప్పుడు నాకు ఈ అబ్బాయి వద్దు, అట్టుకే మొహం నాకు వద్దు,
ఏ
నాకు ఈ అమ్మాయి వద్దు.
కాదు మీ ఎలాగైనా ఇలాగ చూసుకొని చేసి సెట్ చేసుకో.
పోనీలు అని చెప్పి వస్తే చూడు ఎట్లా మాట్లాడుతున్నాడో.
నీ నీకు మన రెండు కోట్ల ఆస్తి వస్తుంది ఆయన చేసుకుంటే. ఒక్క ఆరు నెలలు వాడుకొని వదిలేసి.
సరే
నేను పర్సనల్గా చెప్తున్నా నీకు, ఓకేనా మామ?
సరే సరే.
నువ్వు సెట్ చేసుకో, నీకు ఎప్పుడు పర్మనెంట్గా యూజ్ చేసుకో. అమ్మాయికి రెండు కోట్ల ఆస్తి ఉంటుంది,
ఏ- ఏ నాకు పర్మనెంట్ వద్దు, నాకు బా నెల రోజుల తర్వాత వదిలేస్తుంది.
నెల రోజుల తర్వాత ఇంకో దాంతో తిరుగుతావా?
ఆ తర్వాత అయితే
అంతేగా అంతేగా.
ఓకే, నెల అయితే ఓకే.
నెల రోజుల తర్వాత అంటే నీతో ఎవడుంటాడు నెల రోజుల దాకా? నీతో ఈ ఒక్కరోజు ఇప్పుడు నుంచోవడం ఎక్కువ.
చూడలే.
సెట్ చేసుకో మామ. ఏం కానీ నేను చెప్పినా కదన్నా.
నీకు ఆస్తి ఎంత ఉంది? నీ ఫోన్ చూపి, నీ ఫోన్ చూస్తే తెలిసిపోద్ది నీకు రెండు కోట్లు ఉన్నాయో ఇరవై రూపాయలు ఉన్నాయో తెలుస్తుంది.
మజాక్ చేస్తున్నావు.
అవునా?
అది పోస్ట్ చేసుకుంటని తెలిసింది ఎంత మెట్టవు.
ఇది
మళ్ళీ నాకు చెబుతున్నాడు రెండు కోట్లు ఉన్నాయంటే ఒక నెల వాడుకుంటాడంట.
కోట్లు కనిపించకుండా పోగు చేసుకున్నాం.
కోట్లు ఎవరికి కనపడవు, లోపల ఉంటాయి. కోట్లు ఎట్ట కనపడుతున్నావు?
ఆ, మళ్ళా మన నువ్వు పైన చూసి ఎట్లా చెప్తావు?
కోట్ వేసుకొచ్చావా, షర్ట్ వేసుకొచ్చావా?
లోపల ఉన్నాయా లోపల చూసినావా ఏమన్నా?
పైన ఎవడు చూసా? నేను లోపలే చూసా. ఫోన్ లోపలే కదా నేను చూసింది, లోపల నుంచి తీసే కదా నేను చూసా.
ఆ.
ఇంకేడ చూసామా నేను?
సర్లే కానీ ఇదంతా వద్దులే, ఆర్గ్యుమెంట్ అవసరం లేదు.
ఉమ్.
మీ ఇద్దరికి నేను సెట్ చేద్దామని చెప్పిన. ఎందుకంటే మామ నువ్వు ఇప్పటికే forty five thirty five years ఉన్నావు.
ముప్పై సంవత్సరాలకి నన్ను తీసుకొచ్చి అంటగడతావా?
ఏ నీకు ఎంతోమంది ఉంటారు కదా బయట, అందులో ఇంకో ఏ మనిషి ఒక్కడు అనుకో.
సరే అట్టయితే
అట్టయితే ఓకేనా?
ఏటీఎమే కదా.
ఏటీఎం అంతే వాడుకో.
ఓకే,
ఈ థర్టీ ఫైవ్ ఈ థర్టీ ఫైవ్
ఏటీఎం అయితే ఓకే. బండి ఉందా?
ఉమ్.
ఇయర్స్కి నీకు ఓకే.
బండి మీద ఏం తీసుకెళ్తావు?
ఈ అమ్మాయి దొరకడం ఎక్కువ. ఈ అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకో. ఫస్ట్ ఒక అమ్మాయి డ్రెస్సులు అవి ఇవి అంటది, అవి మాత్రం ఇప్పి మాకు.
ఉమ్. ఉమ్.
ఇప్పి అని చెప్తున్నాను
ఈయనకి మందు అడుగుతాడు, మందు ఇప్పి ఈయనకి.
నేను. అప్పుడప్పుడే అడుగుతాను, ఆయన రెగ్యులర్ తాగుతావా?
నేను మరి అప్పుడప్పుడు అడుగుతాను, నాకు డ్రెస్సులు కొని ఫస్ట్, ఆ తర్వాత ఈయన బీర్లు.
ఓకేనా?